Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు పంట నష్టపరిహారం డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఇలా చేసుకోవాలని, అలాగే ఈ పథకంతో పాటు మనకు రైతు భరోసా కింద కూడా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు జమ అవుతుంది అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ముఖ్యంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు జమ అవుతాయని నిర్ణయం తీసుకున్నారు. గత జూలై నెలలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ముఖ్యంగా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తారు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.